వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
చేసిన మంచి పనులు కానీ చిరకాలం నిలిచిపోయేవి. ఎలా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పరిపాలన అందించారో అదేవిధంగా గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి పరిపాలన అందించారు. ఇప్పుడుండే గవర్నమెంట్ చూస్తే చెప్పిన హామీలు అన్ని అబద్ధాల హామీలు చెప్పి ఏ పనులు చేయకుండా ప్రజల్ని అప్పుడే ప్రజల్లో సంవత్సరం తిరగకుండానే వ్యతిరేకత తెచ్చుకుంది గవర్నమెంట్. ప్రజలకు ఇస్తామన్న హామీలు మీకు ఇస్తాం మీకు ఇస్తామని చెప్పిన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్న హామీలు ఉన్నాయో అవి కూడా శుద్ధంగా ఇవ్వకుండా ఏదో కంటి తుడుపుకి ఏదో 10 మందికి ఇచ్చి 100 మందికి ఇచ్చామని చెప్పుకునే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఖచ్చితంగా రేపు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా రాజశేఖర రెడ్డి గారిని గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ గెలిపించుకునే పరిస్థితులు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయని ఈరోజు రాజశేఖర రెడ్డి జన్మదినాన్ని అందరూ కూడా ఆయన అభిమానించే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా ఆయన స్మరించుకొని ఆయన జన్మదినాన్ని ఘనంగా జరుపుతున్నారు. అలాగే మేము కూడా ఇక్కడ సూళ్లూరుపేటలో అందరం కలిసి చేసుకోవడం చాలా సంతోషకరం. జగన్మోహన్ రెడ్డి గారు 2029లో ఎలక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేదానికి అందరం కూడా కలిసి కష్టపడి మళ్ళీ రాజన్న రాజ్యం కావాలంటే జగనన్నే రావాలని అందరం ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ అందరికీ ఇక్కడికి విచ్చేసిన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్.